Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ప్రధాని మోదీపై కిడ్నాప్ వ్యాఖ్యలు ఇవి చేసింది పృథ్వీరాజ్ చౌహాన్, కాంగ్రెస్ నాయకుడు. ఈ మాటలు రాజకీయ వివాదానికి దారితీస్తున్నాయి. రాజకీయ వివాదాలకే కాదు, దేశ భద్రతకు సంబంధించి కూడా మాట్లాడుతున్నాయి. దేశ రాజకీయాల్లో ఏ మాట మాట్లాడాలి, ఏ మాట మాట్లాడకూడదు అనే విజ్ఞతను కూడా ఈరోజు రాజకీయ నాయకులు కోల్పోతున్నారు అని మరొకసారి రుజువు చేశారు మాజీ మహారాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత పృథ్వీరాజ్ చౌహాన్. ఇప్పుడు ఈయన చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చకు కారణమయ్యాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ రాజకీయాల్లో తీసుకుంటున్న దూకుడు నిర్ణయాల నేపథ్యంలో మాట్లాడుతూ, ఇలా కొనసాగితే ట్రంప్ ప్రధాని నరేంద్ర మోదీని కూడా కిడ్నాప్ చేసే పరిస్థితి వస్తుందా అంటూ చౌహాన్ వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు వెలువడిన వెంటనే రాజకీయ వర్గాల్లో తీవ్ర దుమారం రేగింది. వెనుజులా సహా పలు దేశాల్లో జరిగిన రాజకీయ పరిణామాలను ప్రస్తావిస్తూ అంతర్జాతీయ రాజకీయాల్లో పెద్ద శక్తులు ఎలా వ్యవహరిస్తాయో భారత్ గమనించాల్సిన అవసరం ఉంది. సో ప్రధాని మోదీపై కిడ్నాప్ వంటి ట్రంప్ చేసే అవకాశం ఉంది అంటూ మాట్లాడటం అత్యంత బాధ్యతారాహిత్యంగా ఉందని చాలా మంది ఆగ్రహిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి బీజేపీ నేతలు కూడా స్పందించారు. ఇది ప్రధాని పదవిని అవమానించే మాటలుగా పేర్కొన్నారు. దేశ గౌరవాన్ని అంతర్జాతీయంగా దిగజార్చే ప్రయత్నం అని ఆరోపించారు. కాంగ్రెస్ నేతలకు దేశ భద్రతపై కనీస బాధ్యత లేదన్నారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియా వ్యాప్తంగా వైరల్ కావడంతో పెద్ద దుమారం రేపిందని చెప్పొచ్చు. అప్పుడు దీనికి సంబంధించి మళ్ళీ మాట్లాడారు. నేను జోష్యం చెప్పలేదు, ప్రపంచ రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాల పట్ల హెచ్చరిక మాత్రమే మాట్లాడాను అని చెప్పారు. ఏంటి హెచ్చరిక? అసలు ఇదే ప్రశ్న. ఈ ప్రశ్న ఏంటైతే ఉంది, దేశ ప్రధాని భద్రతా గౌరవం వంటి అంశాలపై ఇంత తేలికగా ఊహాజనిత వ్యాఖ్యలు చేయడం బాధ్యతారహిత రాజకీయ చర్య. ఇది బాధ్యతాయుత రాజకీయానికి నిదర్శనమా? ఏదో ఊహించి చెప్పాను, అలా జరగొచ్చని చెప్పాను, ఎలా జరుగుద్ది అంటే భారతదేశం అంత స్టెబుల్ లేకుండా ఉందా? లేకపోతే భారతదేశం అలాంటి పరిస్థితుల్లో ఉందా? ఈరోజు శత్రు దేశాలకు చెమటలు పట్టిస్తోంది. అగ్రదేశాలు సైతం భారతదేశంతో మైత్రి కావాలని కోరుకుంటోంది. అంతర్జాతీయ రాజకీయాలపై చర్చ పేరుతో దేశ అత్యున్నత పదవిని తక్కువ చేసే మాటలు ప్రజాస్వామ్యానికి ఎంతవరకు సమంజసం? ఇది కేవలం ఒక రాజకీయ వ్యాఖ్య కాదు, దేశ గౌరవం, ప్రధాని భద్రత వంటి సున్నిత అంశాలను తాకే అంశం. రాజకీయ విమర్శలు ప్రజాస్వామ్యంలో సహజమే, కానీ మాటల స్థాయి మాత్రం దేశ ప్రయోజనాలకు అనుకూలంగా ఉండాలి. మన దేశ సామాన్య పౌరుణ్ణి లేదా ఏ ఒక్క సైనికున్నైనా సరే దేశం అక్రమంగా నిర్బంధించినా వేధించినా ఆ దేశం మీద తీవ్ర చర్యలు తీసుకోవాలి. అలాంటి దుశ్చర్యలకు పాల్పడింది ఒకవేళ ఆ దేశంలో ఉన్న ఏ తీవ్రవాద సంస్థ అయితే నేరుగా ఆ ప్రభుత్వమే ఆ నేరానికి పాల్పడితే ఒక రియాక్షన్ ఉంటుంది.
అమెరికా ఒక విధానాన్ని చాలా స్పష్టంగా పాటిస్తుంది. Anywhere in the world American citizens matter. ప్రపంచంలో ఎక్కడైనా సరే అమెరికా పౌరుడే ముఖ్యం. దానికోసం అమెరికా చేసిన సైనిక దాడులు, ఆపరేషన్లు చూడాలి. 1983 గ్రెనడాలో, కెనడాలో కాదు, అక్కడ ఉన్న అమెరికన్ మెడికల్ విద్యార్థులకు ప్రమాదమని చెబుతూ పూర్తి దేశంలోకి సైన్యం పంపి ప్రభుత్వాన్ని కూల్చింది. పనామాలో 1989లో ఏం చేసింది? ఒక దేశం అంటే అలానే ఉండాలి. ఈరోజు భారతదేశం కూడా అలానే ఉంది. భారతదేశానికి సంబంధించి తక్కువ అంచనా వేసి చూడకూడదు. ఎక్కడైనా సరే భారత్కి సంబంధించిన పౌరులు ఉన్నారంటే యుద్ధాలను ఆపి తీసుకొచ్చింది. అలాగే ఎవరైనా సరే కొందరు భారత్కి సంబంధించిన జవాన్లను కట్టడి చేస్తే, కిడ్నాప్ చేస్తే వాళ్ళని విడిపించి తీసుకొచ్చింది, వాళ్ళకు అండగా నిలబడింది. అలాంటిది ఈరోజు చాలా ఈజీగా ఇక్కడ ఉన్న ప్రధాని ట్రంప్ కిడ్నాప్ చేసే అవకాశం ఉంది అని మాట్లాడుతున్నారు. ఈరోజు భారత్ ఎంత శక్తివంతమైన దేశంగా మారుతోంది. యెమెన్లో ఆపరేషన్ రహాత్ గురించి మర్చిపోయారా? భారతీయ పౌరుల రక్షణ కోసం చేసింది. ఉక్రెయిన్లో ఆపరేషన్ గంగ గురించి మర్చిపోయారా? వేలాది విద్యార్థుల్ని తరలించింది. 2023-24లో ఖతార్ కేసు, భారత నావికాలకు మరణశిక్ష విధిస్తే దౌత్య ఒత్తిడి చేసి విడుదల చేయించింది. బలమైన దేశం లక్షణం ఏంటి? పౌరసత్వం అంటే పాస్పోర్ట్ గుర్తింపు పత్రం కాదు, అది ఒక రక్షణ హామీ. అమెరికా, ఇజ్రాయెల్ లాంటి దేశాలు తమ పౌరుల కోసం అంతర్జాతీయ చట్టాలకైనా అతీతంగా వెళ్తుంది. అలాంటిది ఒక కాంగ్రెస్ మాజీ ముఖ్యమంత్రి ఏకంగా మోదీని ట్రంప్ ఎత్తుకుపోతాడని వాగుతున్నారు. అంటే ఏంటి? ఫేస్బుక్ వంటి మాధ్యమాలలో లేఖిగా కామెంట్లు చేసే కమ్యూనిజంకి వీళ్ళు ఏ మాత్రం కూడా తక్కువ కాదన్నట్టు నిరూపిస్తున్నారు. ఒక పౌరుడికి తేడా వస్తేనే యుద్ధాలు చేసే స్థాయికి రేపు మనం వెళ్లాల్సి ఉంటే ఏకంగా ప్రధాని పైన అంతటి మూర్ఖపు ఆలోచనకు వచ్చారంటే వీళ్ళకు దేశం పట్ల, ఒక సార్వభౌమాధికార వ్యవస్థ పట్ల ఎంతటి అవగాహన ఉంది? మళ్ళీ ఆశ్చర్యం ఏంటో తెలుసా? ట్రంప్ మోదీని కిడ్నాప్ చేస్తాడేమో అంటారు, మళ్ళీ వెనుజులా అధ్యక్షుడి కిడ్నాప్ గురించి నిరసనలకు దిగుతారు వీళ్ళు. అంటే వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది? బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరుగుతుంటే మోదీ ఏం చేస్తున్నారంటారు. పోనీ అలాంటి వాటి కోసమే కదా సిఏఏ తీసుకొస్తా అంటే ఎందుకు తీసుకొస్తారని రాజ్యాంతం చేస్తారు? హిందువులు ఎక్కడున్నా ఈ దేశ పౌరులే అని ఇలా రెచ్చగొడుతున్న వాళ్ళు ఒప్పుకుంటారా? అసలు పక్కా చెప్పాలంటే ఏ దేశమైనా తన పౌరులను కాపాడుకోగలిగేది బలంతోటే. ఆ బలం సంపాదించాలంటే ఇక్కడ వెనుజులా గురించి కాకుండా బంగ్లా హిందువుల గురించి బాధపడే సంఖ్య పెరగాలి. మోదీ మీద కోపాన్ని దేశం మీద కోపంగా మార్చుకునే వెర్రి వెంగళాయన్ని అదుపు చేసినప్పుడు ఆ బలం పెరుగుతుంది. ఆ దిశగా మనం ప్రయాణిస్తున్నాం. ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ కగర్, ఎన్నికల ప్రక్రియ సర్, సిఏఏ ఇవన్నీ నిరూపిస్తున్నాయి. కన్ఫ్యూజన్ కాకండి. టైం వచ్చినప్పుడు భారత్ సరిగ్గానే కొడుతుంది.
మీరేం భయపడాల్సిన అవసరం లేదు. నరేంద్ర మోదీ అంతటి బలహీనుడు కాదు, భారతదేశం అంత బలహీన దేశం కాదు. ట్రంప్ కలలో కూడా అలాంటి సాహసం చేసే ప్రయత్నం చేయడు. చేస్తే ఎలా ఉంటుందో తెలుసు. మీరేదో ప్రజల ముందు, ప్రపంచ దేశాల ముందు భారత్ను, భారత ప్రధానిను తక్కువ చేసి చిన్న చూపు చూపించాలి అని ప్రయత్నం చేయకండి. అది మీకే మంచిది కాదు. ఇప్పటికే ప్రజాదరణ కోల్పోయి చాలా రాష్ట్రాలలో గుండు సున్నాలకు వెళ్ళిపోతున్నారు. ఇలానే ఉంటే దేశంలోనే డకౌట్ అయ్యే పరిస్థితి వస్తుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.